ఎగ్జిట్ టెన్షన్, పొంతనలేని అంచనాలతో మూడు పార్టీల్లో కన్ఫ్యూజన్, క్లారిటీకి బదులు గందరగోళం, గత ఎన్నికల అంచనాలతో పోలిక, వాస్తవ ఫలితాల కోసం ఎదురుచూపులు. 9 నుంచి 13 మధ్య సీట్లు వస్తాయన్న కాంగ్రెస్, అంచనాకు మించి గెలుస్తామన్న బీజేపీ, ఎగ్జిట్ పోల్స్ భిన్నంగా ఉంటాయన్న బీఆర్ఎస్. అయితే ఏదున్నా సరే ఎగ్జిట్ పోల్స్ లేదు, ఇవన్నీ ఏం లేవు, పక్క వీటర్ చెప్తా 2 నిమిషాలు, 2 నిమిషాలు పక్క వీటర్ నేను చెప్తా. ఎందుకు చెప్తా అంటే అభ్యర్థుల విషయానికి వస్తే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. అయితే కాంగ్రెస్ పార్టీల గెలుపు గుర్రాలకు గెలిచేటువంటి దిశగా కొన్ని చోట్ల టికెట్లు ఇవ్వలేదు, అవి ఓడిపోతాయి.
ఇవ్వలేదు. అవును అవును, వాస్తవం.
ఏమన్నా ఖచ్చితంగా ఓడిపోతాయి. అయితే వీళ్ళు ఓడిపోయే ఎదుటోనికి ప్లేస్ చేస్తారు తప్ప వీళ్ళ దగ్గర ఏదో ఉందో చమత్కారం ఉందో అనేది మాత్రం కాదు. గెలిచేటువంటి వ్యక్తులకు, గెలిచినటువంటి వ్యక్తులకు టికెట్లు ఇయ్యక అందుకే ఇళ్ళకే దుంకిన టికెట్లు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఈసారి మైనస్ చేసుకోబోతుంది.
గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వాలి, ఇవ్వలే.
ఇవ్వలే, ఇవ్వక మళ్ళా ఇది ఈ ప్లేసే అనుకుందాం, ఈడ ఈ ప్లేస్లోనే ఇగో ఈ ప్లేస్లో కాంగ్రెస్ గెలుస్తుంది అనుకో. ఈడ కాంగ్రెస్లో ఎవరు గెలుస్తుంది? పలానా క్యాండిడేట్కి ఇస్తే గెలుస్తుంది. ఈ క్యాండిడేట్కి వెళ్ళే గీ చిట్కనేలకి ఇచ్చారు, ఈడ గెలవదు.
అవును, ఇచ్చారు.
అవి అట్లా జరిగినాయి.
ఎట్లా గెలుస్తారు? అది స్వయంకృత అపరాధం కాంగ్రెస్
అట్లా దానివల్ల కాంగ్రెస్ పార్టీకి ఈడ మైనస్ అవుతుంది. ఒకటి ఈ మైనసే ఎదుటోళ్ళకి ప్లస్ వీలే చేస్తారు అన్నట్టు.
ప్లస్ అవుతుంది.
ఆ ప్లస్ చేయడం వల్ల బీజేపీ ఈడ పుంజుకున్నది.
వాస్తవానికి బీజేపీ అభ్యర్థులు బలమైన అభ్యర్థులనే కరెక్ట్ టైం పెట్టింది అది.
పెట్టింది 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 కాబట్టి ఏమంటున్నా పెట్టింది. అయితే ఎదుటోనికి ఏమంటే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని ఏమైనా పెట్టిండు అయ్యింది ఈయనే అనే ఫీలింగ్ మళ్ళీ సెంటర్లో బీజేపీ రానీకేమో
అంటే అంటే రేవంత్ రెడ్డి అన్నకు గవర్నమెంట్కు సహకరించే వాళ్ళకు ఆయనకు అందుబాటులో ఉండే వాళ్ళనే కోరి పెట్టుకున్నాడు.
వదిలిపెట్టుకున్నాడు.
లేదా వేరే వాళ్ళను అది లోపల ఏరియాలో ఉన్న వాళ్ళని పెడితే ఈయనకు ఎక్కడ ఎఫెక్ట్ అవుతానని ముందు చూపుతోటి పెట్టాడు.
మెదక్ల రఘునందన్ గెలుస్తాడా బీజేపీ నుంచి, లేకపోతే కాంగ్రెస్ నుంచి నీలం మధు గెలుస్తాడా?
నీలం మధు, కరీంనగర్లో వెలిశాల రాజేందర్, ఇవన్నీ
వీళ్ళిద్దరి మధ్య టఫ్ ఉంది. వెలిశాల రాజేందర. అయితే మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, మల్లు వాళ్ళ బ్రదర్ ఆయన మల్లు గారు, రవి, మల్లు రవి, ఇక అక్కడ నవీన్ రవీందర్ రెడ్డి ఏదో పేరుంది బీజేపీ ఎంపీ.
ఆర్ఎస్ రవి, నవీన్ కుమార్,
వీళ్ళ ముగ్గురులో వరకు ఆడ బీజేపీ వర్సెస్, ఆడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ లేదు.
గాలి అనిల్ కుమార్ యాదవ్.
ఆడ నాగర్ కర్నూలు కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ పడింది, డౌన్ అయింది ఆడ ఒకటి.
ఎక్కడ? కాంగ్రెస్లో. అవును అవును
ఇక భువనగిరికి సంబంధించి డాక్టర్ బూర నర్సయ్య సాబ్, బూర నర్సయ్య గౌడ్ సాబ్, ఇక కాంగ్రెస్కి అంత లేదు ఆడ.
అవును,
ఇక నువ్వేమన్నాను
శ్యామల్ కుమార్ రెడ్డి,
చామాల కిరణ్ కుమార్ రెడ్డి ఏమో పేరుందిగా, అంత లేదన్నాడా
అవును. ఈయన బీఆర్ఎస్ని క్యామా మలేష్ కదా.
క్యామ మల్లేష్. ఇక డాక్టర్ సాబ్కి అయితే మళ్ళీ సూదులు ఇస్తాడు, ఆయన మంచిగా ఆరోగ్యం చూస్తాడు అనేది ఆయనకు పేరుంది, చూద్దాం అది కూడా.
చూడ, అది కూడా టైట్ పొజిషనే ఉంది అన్నట్టు.
ఇక ఆడ ఖమ్మంలో మాత్రం సీనన్న ముఖం చూసి కాంగ్రెస్నే, ఖమ్మంలో సీనన్న ముఖం పొంగులేటి సీనన్నది ఆడ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆడ.
ఓట్లు పడతాయి. అవును, కాంగ్రెస్ బీఆర్ఎస్, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆడ. మహబూబాబాద్ కూడా అంతే
ఇక ఇంకేముంది, మల్కాజ్గిరి అంటవా, ఈ ఈటల ఆత్మాభిమానం పనిచేసేటట్టుంది ఈడ, ఈటల ఆత్మాభిమానం పనిచేసేటట్టు.
అంతే. అవును, ఈటల రాజేందర్. ఇక్కడ సెకండ్ ప్లేస్
ఈడనా?
బీఆర్ఎస్కి వస్తుందని అంచనా.
ఎస్ ఎస్ ఈడ మల్కాజిగిరి సీటు రేవంత్ అన్న ఎంపీ ఉన్నటువంటి సీటు.
బీఆర్ఎస్కి వస్తాయి. అవును.
ఎవరికి ఇచ్చిండు టికెట్, ఏం చేసిండు అమ్మ, ఇట్లనా? ఇగో ఇదొకటి అయింది.
సికింద్రాబాద్
ఇక సికింద్రాబాద్లో చూస్తే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్.
బీఆర్ఎస్
సికింద్రాబాద్లో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్.
బీఆర్ఎస్ కాంగ్రెస్.
అన్న రేపు బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ వేస్తా, మొత్తం చూపిస్తా. రేపు ఏమేమైతే టక్క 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 చెప్తా.
అవును,
వాళ్ళ రిజల్ట్స్ అవి రాకపోతే మహేష్ తూ వేస్ట్ ఏరియా అని వచ్చి నన్ను.
కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అక్కడ సికింద్రాబాద్లో థర్డ్ ప్లేస్.
అంతేగానా?
అవును.
ఇక ఇవి నడుస్తాయి.